Hi friends, welcome to our channel Village Royal Friends. చూడండి మా ఊర్లో ప్రకృతి అందాలు, వెదర్ ఎలాగుందో. ఇది మా వంక
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా తెల్లన్న కరెంట్ అబ్బా.
చూడండి, పక్షులు, ఆ కథ సూపర్గా ఉంటుంది అసలు. వెదర్ చూడండి, మా చుట్టూ ఉన్నది ఇది వెదర్. పల్లెటూరులో పుట్టాలంటే అదృష్టం ఉండాలబ్బా, చాలా అదృష్టం ఉండాలి. ఇగో చూడండి, ఇక ఎంత సూపర్గా ఉంది అసలు క్లైమేట్ అనేది. చిన్న కింద కొంచెం చూడండి, ఇగో చూడండి, ఇగో మా పల్లెటూరులో ఇది. ఎండాకాలం వస్తే ఏముండదు కానీ వానాకాలం కానీ సూపర్గా ఉంటుంది అసలు.
ఏమి
ఎవరికైనా చెప్తారా?
గైస్ చూడండి, ఇవి ఏం అవి ఏం కాయలు అవి?
కాదు, చెక్ డ్యామ్
చవలకాయ కదా
అట్లా చెప్పు. ఏం కాయలు ఇవి అడుగు.
అనపకాయలు
ఏం కాయలు?
ఇవి చవలకాయలు.
చౌలకాయలు,
ఎవరికాయలు, చిక్కుడుకాయలు,
మట్టుకాయలు అంటారు వాటిని.
చౌలకాయలు, చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు
చిక్కుడుకాయలు.
గాయస్ చూడండి గాయస్, మా చేను దగ్గర చెక్ డ్యామ్ ఉంది ఒకటి, మంచిది,
చిక్కుడుకాయలు కాదు,
ఎక్సలెంట్గా ఉంటుంది పారదల.
సూపర్ ఉంటుంది అసలుకి.
ఇది మా పత్తి గంటు.
ఇది మా పత్తి గంట ఇప్పుడే పత్తి ఇరిచినాం మేము.
ఈ తుఫాన్లో కూడా పత్తి ఎరుస్తున్నాం మేము. Welcome to our channel.
ఇట్లా పోవాలన్నమాట దారి. ఇక్కడ చూస్తారా చెక్ డ్యామ్, పల్లెటూరు అందాలు. పల్లెటూరు అందాలు అంటే ఇవి అసలైనవి. చెక్ డ్యామ్ దేవుడు చిల్లన పడిపోయినారు నాయన లోపలికి. ఆడా అవునా?
మందు తమిళ కెమెరా పట్టుకున్నాను.
చూద్దాం ఇక్కడ నుంచే చెక్ డ్యామ్ అందాలు. వావ్, అద్భుతంగా ఉంది,
ఇదే మా చెక్ డ్యామ్. ఇది దీన్ని దాటేసుకుని వల్ల మా పొలానికి
భయంకరంగా ఉంది. Wow, super super.
ఏముంది
పల్లెటూరులో ఉండే కిక్కే వేరబ్బా,
వావ్, చూసారా అసలుకి ఎంత అద్భుతంగా ఉందో పల్లెటూరు అందాలు.
చల్లగా ఉంది.
ఒక చూడండి చెక్ డ్యామ్ అనమాట మా చేను దగ్గర.
సార్
హైలైట్ ఉంది, సూపర్గా ఉంది. చూసారా ఎట్లా పడుతున్నాయి నీళ్ళు, వాటర్ పుష్కలంగా పడుతున్నాయి.
వర్షం స్టార్ట్ అయింది.
వావ్, అద్భుతం అద్భుతం. చూసారా అందా వాటర్ వర్షాలు ఈ సంవత్సరం వర్షాలు పుష్కలంగా పడడం వల్ల వాటర్ వర్షం అంత వాటర్ అంతా పుష్కలంగా పడుతున్నావు. హాయ్ చెప్పండి అందరూ. రావచ్చా? జాగ్రత్త వద్దులే ఇంకా. ఇట్లా కింద నుంచి ఇట్లా ఇట్లా కొంచెం కనపడండి బాగా.
ఇట్లా
కొన్ని పక్క జర కొంచెం సైడ్ కింద పడితే మనకు అంత కాదు.
లేదా
ఊరిలో
ఫ్రెండ్స్, ఇది మా ఊరు చెక్ డ్యామ్ ఫ్రెండ్స్. ఇక్కడ పోతే ఇంకా దాటుతుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇదల్లా మా పొలం, ఇది పొలం, ఇది మా పొలము. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా నిలబడినారా. చూడండి ఫ్రెండ్స్, కందులు అవి మా పొలం అది.
ఫ్రెండ్స్ ఇగో ఇది తెంగడి చెట్టు ఫ్రెండ్స్, తెంగడు తెంగడి చెట్టు అంటారుగా అది. అట్లనే పోతే ఈ మీ దగ్గర ఏమంటారో కానీ మా దగ్గర అయితే తీపి చెట్టు అంటారు. ఆ వైట్గా కనిపిస్తున్నా చూడు, అవి నోట్లో పెట్టుకొని ఫీల్ చేస్తే తీయగా ఉంటాయి. ఇగో మనం ఇంట్లో పెంచుకునే ఇది తులసి చెట్టు అంటాంగా ఇంట్లో. యా లేదు బంద్ చేసి మరి పెట్టానే తులసి చెట్టు. ఇంకా ఇది.